భారతదేశం మొత్తంలో ఒక రాష్ట్ర ప్రభుత్వం కేవలం ఒక సంవత్సరంలో అన్ని రంగాల్లో వైఫల్యం చెందినటువంటి ప్రభుత్వం, పార్టీ telangana కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అని స్పష్టంగా మనం చెప్పొచ్చు. వారు మాట్లాడే భాష కానీ, వారు మాట్లాడే యాస కానీ, వారు లేవనెత్తే అంశాలు కానీ ఒక ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి హోదాలో ఉన్నట్లు లేదు. ఇంకా ఒక ప్రతిపక్ష నాయకుడి నుంచి దాన్ని మనకు మెడికల్ భాషలో డిజావు అంటారు. అంటే గతంలో ఉన్నటువంటి రోల్ నుంచి వారు బయటపడలేకపోతున్నారని ఈ సందర్భంగా వారు గుర్తు చేస్తున్నారు. రేవంత్ రెడ్డి గారి పాలన ఫైవ్ డి పాలన అవుతుంది. ఈ ఫైవ్ డి అంటే ఏంటంటే, ఒకటి డైవర్షన్, మొదటి నుంచి డైవర్షన్, డైవర్షన్, డైవర్షన్. ఈ రేస్ కుంభకోణం అన్నారు, ఒక కొన్ని నెలలు ఆ డైవర్షన్. ఫోన్ ట్యాపింగ్ అన్నారు, కొన్ని రోజులు ఆ డైవర్షన్. కులగణన అని చెప్పి కొన్ని నెలలు ఆ డైవర్షన్. ఎస్సీ కేటగరైజేషన్ అని చెప్పి కొద్ది రోజులు ఆ డైవర్షన్. ఇక్కడ ఎస్ఎల్బిసి మొత్తం కుంగిపోయి ఎనిమిది మంది చనిపోతే దాన్ని జవాబు చెప్పలేక మంత్రులందరూ ఢిల్లీలో కృష్ణ వాటర్ అని కూర్చొని డైవర్షన్. ఫస్ట్ డి వాళ్ళు చేసేది ఏంటంటే డైవర్షన్. సెకండ్ డి ఏంటంటే డిమాలిషన్. గతంలో నేను చెప్పాను, వారు డిమాలిషన్ మ్యాన్ అయిపోయారు. హైడ్రాని ముందర పెట్టేసి ఎవరైతే ఇష్టం లేదో, ఎవరైతే కష్టాల్లో ఉన్నారో వాళ్ళని డిమాలిషన్ చేయడం వారి ప్రత్యేకమైనటువంటి ప్రభుత్వం. మూడోది డిస్ట్రక్షన్. వారి పాలిటిక్స్ అన్ని డిస్ట్రక్టివ్ పాలిటిక్స్ అయినాయి. వచ్చిన పుణ్యమా అంటే ఏందో కానీ సుంకిశాల రిటైనింగ్ వాళ్ళు కూలిపోయింది, ఎస్ఎల్ఎస్బి కూలిపోయింది, అదేవిధంగా పెదవాగుది కూలిపోయింది. ఫోర్త్ డే ఏంటంటే డిసీవింగ్, పథకాల్లో డిసీవింగ్, బీసీలను డిసీవింగ్, ఎస్సీలను డిసీవింగ్, పారిశ్రామికవేత్తలను డిసీవింగ్, మహిళలను డిసీవింగ్. డిసీవింగ్ అనేది వారి యొక్క పాలసీగా పెట్టుకోవటం జరిగింది. మోస్ట్ ఇంపార్టెంట్ ఈరోజు ఢిల్లీ బ్లేమ్ గేమ్. ఆయన పరిపాలన మొత్తం ఢిల్లీ బ్లేమ్ గేమ్ మీద నడుస్తుంది. సీఎం పదవి చేపట్టి దాదాపు నాలుగు వందల ఇరవై రోజులైంది. నాలుగు వందల ఇరవై రోజుల్లో నలభై సార్లు ఢిల్లీ పోయింది. అంటే పది రోజులకు ఒక్కసారి ఢిల్లీలో ఉన్నారు. నాకేమనిపిస్తుందంటే ఢిల్లీ కా హవా మోడీ కా దవా రేవంత్ రెడ్డి సాబ్కు బహుత్ అచ్చా లగ్ రహా. నా సలహా ఏంటంటే ఇక్కడైతే వాళ్ళు చేసేది ఏం లేదు, వాళ్ళ సెక్రటేరియట్ కూడా ఢిల్లీలో పెట్టుకుంటే బెటర్ ఏమో. ఎందుకంటే ఆయన మనసంతా ఢిల్లీలోనే ఉన్నది. ఇప్పుడు వారు ఢిల్లీకి సీఎమ్మా, మరి ఢిల్లీలో కేంద్ర మంత్రి, మరి telangana రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ముఖ్యమంత్రి అనేది అర్థం కావట్లేదు.